ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోః స్థిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమస్తే యతిరాజాయ వివేకానందసూరయే సత్యసుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే స్వామినే తాపహారిణే.
కార్యదర్శిని రెండు వేల పదిలో ఈ సంస్థను ఏర్పాటు చేసి జిల్లా అంతటా ఈ ఈ కార్యక్రమాలను విస్తరించే ప్రయత్నం చేస్తున్నాం.
సో దీనివల్ల మనకి ఏమేమి కాంప్లికేషన్స్ రావచ్చు? సో ఇవ్వడం వల్ల అంటే పైన వామిటింగ్ అది ఆస్పిరేట్ అవ్వడం.
ఐదు జిల్లాలలో కూడా అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. మనం ఎక్కడో ఒక్కొక్క ప్రాంతంలో ఉండాలి కాబట్టి వెళ్తాం.
సో అప్పుడు అనాల్జెసిక్స్ మనం వామిటింగ్ చేస్తుంది, వామిటింగ్ ఆస్పిరేట్ ప్రివెన్షన్ అంటే సో వామిటింగ్ వస్తుందంటే ఏం చేస్తాం?
అనేక వివేకానంద విగ్రహాలు పెడుతున్నారు ఈరోజు. పెట్టడం ఒక వరకు ఓకే, వివేకానంద స్ఫూర్తిగా తీసుకొని, కానీ దాని తర్వాత ఆ ఊర్లో మార్పు కోసం, మంచి కోసం ప్రయత్నం చేయాలి, వాళ్ళ జీవితంలో మార్పు రావాలి.
లెఫ్ట్ లాటరల్ చేస్తాం, చేసేసి పెట్టాలి.
ఈరోజు ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మందు తాగడం, సిగరెట్లు తాగడం, తినడం, తిరగడం, బండి మీద నడిపితే కూడా ఒక రకమైన ఉద్రేకంతో నడపడం అవన్నీ జరుగుతున్నాయి.
వామిటింగ్ అయిపోయింది, మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ మళ్ళీ బ్యాక్ స్టార్టింగ్ చేయాలి.
కానీ నిజమైనది ఎప్పుడు జరుగుతుందంటే నా దేశం, నా ఎదుటి వ్యక్తి బాగుండాలి, నేను బాగుండాలి, నా వీధి బాగుండాలి, నా ఊరు బాగుండాలి అనుకున్నప్పుడు అవుతుంది. ఆ ప్రయత్నమే అందరిలో యువతలో మార్పు తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది.
అది లెఫ్ట్ లాటరల్ అంటే లెఫ్ట్ సైడ్ అంటే ఈస్ట్ సైడ్, రైట్ అంటే
అనేక వందల మంది, వేల మంది మనందరితో కూడా టచ్లో ఉన్నారు, చేస్తున్నారు వాళ్ళ వీలుని బట్టి. ఉద్యోగస్తులు, గృహస్థులు కాబట్టి కొంత సమయం తక్కువ ఉంటుంది వాళ్ళందరికీ.
తర్వాత
మనం వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తూ వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తున్నాం.
సో ఇది మన బేసిక్ లైఫ్ సపోర్ట్.
ఒక మంచి సమాజాన్ని నిర్మించడం కోసం, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం వివేకానంద స్ఫూర్తితో ఈ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నాం.
మీకు ఏమైనా డౌట్ ఉందా? మీరు ఎవరైనా డౌట్ ఎనీ డౌట్?
వివేకానంద యొక్క జయంతి నూట అరవై రెండవ జయంతిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం.
లైఫ్ ఏంటంటే మనకి రెస్ట్ బ్రీతింగ్ బ్రీతింగ్ అనేది ఎట్లుండాలా? కనీసం ఈ బ్రీతింగ్ అనేది ఇంపార్టెంట్.
స్వామి వివేకానంద ఒక యువతకే కాదు, భారతీయ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి.
లాస్ట్ డీప్ నోస్ నుంచి మనం డీప్ బ్రీత్ తీసుకోవాలి.
భారతదేశం ఎప్పుడైతే స్వతంత్రం కోసం పోరాటం చేస్తుందో అప్పుడు యువకులను ప్రేరేపించడం ప్రారంభించారు స్వామి వివేకానంద.
మనం డీప్ బ్రీత్ తీసుకొని నోట్లో నుంచి గాలి at least one to two seconds గాలి లోపలికి ఉండాలి.
రాజకీయ నాయకులందరూ కూడా స్ఫూర్తినిచ్చారు, వారు ఆ స్ఫూర్తితో కొనసాగించారు. ఈ రోజు కూడా భారత ప్రధాని ఏడు రాష్ట్రాల యువతతో నాగ్పూర్లో మాట్లాడుతున్నారు.
మనం వదిలే గాలి రైజ్ అవ్వాలి, మనం వదిలే గాలి చెస్ట్ రైజ్ అవ్వాలి.
దాదాపుగా అంటే నూట అరవై రెండు సంవత్సరాలైనా ఆయనను మనం నిరంతరం ఇంత దేశవ్యాప్తంగా ఇంత ఘనంగా Jayanti నిర్వహించుకుంటున్నాం.
అప్పుడే మనకు And keeping the nose is important. ఎందుకంటే మనం
ఒక వ్యక్తి మన తాత ముత్తాతలను మనం మర్చిపోతాం, వాళ్ళ బర్త్డేలు ఎప్పుడు కూడా తెలియవు.
లోపల నుంచి మనం chest and right first second గాలి లోపల దూరాలి దూరేటప్పుడు చెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
కానీ ఆ వ్యక్తి ప్రపంచానికి ఒక శక్తిని ఇచ్చిన వ్యక్తిని మనం స్మరించుకోవడం, నేను రామకృష్ణ మఠం పనిచేయడం నాకు కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
సో బెల్ట్ అవ్వాలి ఎక్స్ట్రా.
గత ఇరవై సంవత్సరాల నుంచి నేను వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ రామకృష్ణ మఠం పనిచేస్తున్నప్పటికీ నాలో ఇంకా ఆనందం, ఉత్సాహం పెరిగింది.
ఆ తర్వాత చెస్ట్ మళ్ళీ లోపలికి తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇవ్వాలి. సో దీన్ని two thirty compressions, two breath, మధ్యలో గ్యాప్.
ఇంకా సమాజానికి మంచి పనులు చేయాలి, విద్యార్థులకు ఉన్నత చదువులు చదవడానికి పనిచేయాలి,
థర్టీ ఎంత మహా అంటే గ్యాప్ ఎంత ఇవ్వచ్చు.
ఆరోగ్యం బాగలేని వాళ్ళకు ఆరోగ్యాన్ని అందించాలి, సామాజిక కార్యక్రమాలు చేయాలి, బడుగు బలహీన వర్గాలకు కూడా సేవా కార్యక్రమాలు చేయాలన్న స్ఫూర్తితో రామకృష్ణ మఠం ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా రెండు వేల కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు చేస్తుంటుంది.
సెకండ్ పేషెంట్ గాలి ఇవ్వాలి, వగర మళ్ళీ పేషెంట్ గాలి ఇవ్వాలి, వగర మళ్ళీ chest compression. So for every thirty chest compressions two rescue breathing అనేది
ఆ విధంగానే మన జిల్లాలో కూడా రెండు వేల పదిలో ఈ సంస్థను ప్రారంభించబడి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
సో తర్వాతకి మనకి ఇప్పుడు పేషెంట్ బ్రీతింగ్ అయిపోయింది, సిపిఆర్ ఇచ్చాం. సిపిఆర్ ఇచ్చిన తర్వాత మనకి పేషెంట్
విద్యార్థులకు చాలా సదస్సు కండక్ట్ చేసాం, అట్లే యువజనుల కోసం చేసాం. వివేకానంద యువజన సంఘాలు ఏర్పడి గ్రామాల అభివృద్ధి కోసం స్వచ్ఛ భారత్ అని వాళ్ళ ఊర్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఇంకా ఖాళీ కదా, వేరే లోపల ఇవ్వాలి తప్ప వేరే మార్గం లేదు. వేరే మార్గం ఏమైనా కావాలంటే మనం డాక్టర్ వస్తే వేరే మార్గం కలవదు.
ఇది జిల్లా కేంద్రం. ఇక్కడ వివేకానంద సాహిత్యాన్ని అందుబాటులో పెట్టి అనేక స్కూల్స్కు, కాలేజెస్కు విద్యార్థులకు అందిస్తూ వారందరూ కూడా చాలామంది విద్యార్థులకు అల్పాహారం కూడా అందించడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు.
కాబట్టి హాస్పిటల్ నుంచి వచ్చే ఎక్విప్మెంట్స్ ఓకే, మనకు మాస్క్ ఉంటాయి, మాస్క్ వేసుకొని బయటకు గాలి సో ఇమర్జెన్సీ ట్యూబ్ వేస్తాం, వెంటిలేట్ చేస్తాం. అలాగే హాస్పిటల్ వాళ్ళు వచ్చేస్తారు.
ఇక్కడ సాయంత్రం పూజ, తర్వాత ధ్యానము, ప్రత్యేక తరగతులు నిర్వహించబడతాయి.
మళ్ళీ మనం ఎందుకు చేస్తున్నాము? పేషెంట్ అంత సహజంగా అయిపోతే థర్టీ టెంపరేచర్ మధ్యలో ఏమీ లేదు, ఏమీ లేదు కదా, మనమే మనం చేయడం ఒకటి వేరే
సంగీతం, సంస్కృతం మీద కూడా మనం తరగతులు, శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇది జిల్లా ప్రజలు దీనికి అన్నిటి కూడా ఫీజులు ఏం లేవు, వాళ్ళు సమయానికి వచ్చి నేర్చుకొని వెళ్ళడమే. కాబట్టి నామినల్గా చిన్న చిన్న ఏదైనా డొనేషన్స్ ఇస్తే దాంతో నన్ను నడుపుతున్నాం.
బ్రీత్ ఏమైనా చేసి సో పేషెంట్ మనం చేయడం బ్రీతింగ్ స్టార్ట్ అయిపోయింది.
కానీ మనం ఎవరిని అడిగింది లేదు డబ్బులు కావాలని, లేకపోతే వసూలు చేసింది లేదు.
ఓకే, పేషెంట్ బ్రీతింగ్ స్టార్ట్.
ఆ శక్తి వివేకానంద ద్వారానే మనకు కావాల్సినంత అందుతుంది.
ఒకవేళ పేషెంట్ బ్రీతింగ్ స్టార్ట్ అయినప్పుడు పేషెంట్ రికవరీ పొజిషన్లో పెట్టాలి.
ఆ విధంగా సాహిత్యంను అందిస్తూ ఈ సంవత్సరం పదివేల మంది విద్యార్థులకు మేలుకో నేస్తం అనే పుస్తకం మీద కాంటాక్ట్ పోటీలు నిర్వహించడం జరిగింది.
ఏది అంబులెన్స్ అయితే రికవరీ సో రికవరీ పొజిషన్లో ఎప్పుడైనా సరే పేషెంట్ లెఫ్ట్ లాటరల్ పొజిషన్లో పడుకోబెట్టాలి. సో ఎనీ టైం నాలెడ్జ్ లెఫ్ట్ lateral position, left lateral position హ్యాండ్ అనేది పేషెంట్
అనేక పాఠశాలల్లో వాళ్ళందరూ కూడా exams రాసి ఆ పుస్తకాలు పొందిండ్రు. వాళ్ళు చదివిన తర్వాత వాళ్ళ చదువు పట్ల ఇంకెక్కువ శ్రద్ధ పెడుతున్నారు.
left lateral position అనేది ఇంపార్టెంట్.
వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబం విలువలను కూడా గ్రహించి ముందుకెళ్తున్నారు.
ఎప్పుడు పేషెంట్ బ్రీతింగ్ స్టార్ట్ అయిన తర్వాత.
కాబట్టి యువతలో మార్పు తీసుకుని రావడమే ఈ రామకృష్ణ మఠం యొక్క ముఖ్య ఉద్దేశం.
సో మనం ఎప్పటిదాకా రిససిటేషన్ అనేది కంటిన్యూ చేయాలి అంటే, ఒకటి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్ ఉంటే బెటర్.
వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలను చేసుకుంటూ, వాళ్ళ వ్యాపారాలను చేసుకుంటూ కొంత సమయాన్ని సమాజం కోసం కూడా కేటాయించాలి.
లేదంటే పేషెంట్ బ్రీతింగ్ తీసుకునేంత వరకు, లేదంటే లేదు అంటే ఆల్వేస్ సౌండ్ మన హెల్ప్ మనకి గుర్తించిన తర్వాత ఉండాలి.
నా వీధి కోసం, నా ఊరి కోసం, నా ప్రజల కోసం అనే భావన కలగాలి. అది వివేకానంద చెప్పారు. నేను ఈ దేశమంతా వ్యాపించి ఉన్నాను అని చెప్పారు. కాబట్టి వాళ్ళందరిలో కూడా ఆ స్ఫూర్తిని నింపడానికే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఎందుకంటే ఒక ముగ్గురు మనిషి వరకు అవ్వదు, సో ఇద్దరు ముగ్గురు. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక టూ మినిట్స్ తర్వాత సిపిఆర్ ఇవ్వడం అనేది సిపిఆర్ వాళ్ళకి ఆపరేషన్ అంటే మర్చిపోయినాం అనుకుంటే ఆ ప్రాబ్లం ఏంటంటే డేట్ మీద
ఇందులో పత్రికా వాళ్ళు, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా సందర్భోచితంగా వాళ్ళందరూ మనతో వస్తుంటారు, తీసుకొని వెళ్తుంటారు. కాకపోతే రామకృష్ణ మఠానికి రావడం కన్నా ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళతో తీసుకుంటుంటారు.
మనం వివరించాం.
అది ఒక భాగం అయితే, నిజంగా వివేకానంద స్ఫూర్తిని అందుకొని నిరంతరం పనిచేస్తూ అందరూ జీతాల కోసం, వ్యాపారాల కోసం పనిచేస్తారు.
ఆల్వేస్ సో ఖచ్చితంగా ఇద్దరు మనిషి ఉండాలి. రైట్. మనం సిపిఆర్ అనేది ఎప్పుడు ఆపొద్దు.
మేమైతే ఇరవై సంవత్సరాల నుంచి ఎలాంటి జీతము, వ్యాపారం లేకుండా పనిచేస్తాం.
ఎప్పుడు ఆపాలి మనం ఎందుకంటే ఎప్పుడు కూడా ఆపాలి అంటే బ్రిటిష్ నార్త్ అంటే బ్రీతింగ్ తీసుకుంటాడా లేదా మనకి మనకి
ఒక నెల రోజులు ఎట్లా గడుస్తుంది నెల జీతం రాకపోతే అని ఆలోచన చేసి ఈ రోజుల్లో సమాజం కోసం అందిస్తున్నామంటే ఆ స్ఫూర్తి వివేకానంద అందిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్ఫూర్తిని అందాలని, మంచి సమాజం కోసం, మంచి భవిష్యత్తు కోసం, పిల్లలు ఉజ్వలమైన భవిష్యత్తు పొందడం కోసమే ఈ ప్రయత్నం.
పేషెంట్ డాక్టర్ ఎవరైనా వచ్చారు అన్నప్పుడు
అదందరూ కూడా మనం వచ్చే భవిష్యత్తులో చూస్తామని ఆశిస్తూ మీ అందరూ కూడా ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.
ముప్పై నిమిషాలు ముప్పై నిమిషాల వరకు మంచిగా, కానీ పేషెంట్ ఇంకా సర్వే అవ్వలేదు.
చెప్పండి సార్.